పుష్ప 2 రీసెంట్ గా రిలీజ్ అయింది. పుష్ప 2 సినిమాపై ఉన్న కేసులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మాదిగానే ఇది ఆర్గనైజ్ అయ్యి ఎక్కడ ప్రభుత్వానికి డబ్బు ఒక నోబుల్ కాజుకి వెళ్లకుంటే మాత్రము మేము ఈ అమౌంట్ ఫ్రీజ్ చేస్తాము అన్నారు. I have every right to get the data. If not today.
దాంట్లో ఒక కేసు ఏంటంటే, ఒక ఎర్రచందనం స్మగ్లర్ గ్లోరిఫై చేస్తూ చెప్పడం ఏంటి అని ఒక లాయర్ కేసు ఫైల్ చేశాడు. ఈ కేసు తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. ఇంకొక రెండో కేసు వచ్చేసి జర్నలిస్ట్ ఫైల్ చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టికెట్ రేట్లు ఇంతగా ఎందుకు పెంచారు? బెనిఫిట్ షో కాస్ట్ ఎందుకు ఇంతగా పెంచారు? బెనిఫిట్ షోస్ అనేవి ఎవరి బెనిఫిట్ కోసం ఇంతగా పెంచారు? ఈ బెనిఫిట్ షోస్ కాస్ట్ పెంచడం వెనక సోషల్ కాజ్ ఉందా అని కేసు వేశారనమాట. అంతేకాకుండా హైదరాబాద్ తెలంగాణలో క్లైమేట్ చాలా ఘోరంగా ఉంది, చలి ఎక్కువగా ఉంది, వర్షాలు పడుతున్నాయి. ఈ విధంగా నైట్ పూట కుర్రవాళ్ళు సినిమాలకు వెళ్ళి అనారోగ్యం గురైతే వాళ్ళకి ఎవరు రెస్పాన్సిబుల్ భరిస్తారని చెప్పేసి కేసు వేశారనమాట. ఈ కేసును 2 వీక్స్ వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. ఈ కేసు డిసెంబర్ 17కి వాయిదా వేశారు. బెనిఫిట్ షోకి సంబంధించిన వచ్చిన డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయని మానిటర్ చేయబోతున్నామని డిసెంబర్ 17 తర్వాత కోర్టు చెప్పింది. పుష్ప 2 హిట్ ఫ్లాపా అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you for watching video. జై హింద్.